హాయ్, హలో, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది పువ్వు, ఒక పువ్వు. ఇదేం పువ్వో మీరు గుర్తుపట్టారా? నేనైతే గుర్తుపట్టారని అనుకుంటున్నా. ఇది ఒక సొరకాయ పువ్వు. ఇగో ఇది పిందె, ఇది పువ్వు. ఈ సొరకాయ పువ్వు పొద్దుకాల ఈవినింగ్ 6 గంటలకి పూస్తుంది. ఎర్లీ మార్నింగ్ కల్లా ఇగో ఇలా వాడిపోతుంది. ఈ పువ్వు నిన్న పూసింది, ఈ రోజుకి ఈవినింగ్ కల్లా ఇలా అయిపోయింది. ఈ పువ్వు ఇప్పుడు పూస్తుంది, రేపుడు ఇలా మాడిపోతుంది అన్నమాట. ఈ కాయలు పెరిగి పెద్ద అయితే సొరకాయ అవుతుంది. కొన్ని జిట్టు తలిగితే మాడిపోయి ఎండిపోతాయి, రాలిపోతాయి. ఈ సొరకాయ పువ్వులు పొద్దు పొద్దుకల్లా చాలా అందంగా అయితే మన తోటలో కనిపిస్తున్నాయి. అందుకని మీ అందరి కోసం.